నమస్కారాలు. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి 15 నెలలు అవుతున్నా కానీ వారు ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో హామీలుగా 15% విద్యారంగానికి కేటాయిస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా గడిచిన 15 నెలల నుంచి విద్యారంగానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కాలక్షేపం చేస్తూ ఇప్పుడు ఈ రానున్న బడ్జెట్లో ఖచ్చితంగా 15% ఖచ్చితంగా విద్యారంగానికి కేటాయించాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఇక్కడికి వచ్చినప్పటి నుండి మన ఉస్మానియా యూనివర్సిటీకి ఏ ఒక్క చిల్లి రూపాయి ఇవ్వలేదు. ఈ బడ్జెట్లో 1000 కోట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూనివర్సిటీకి 100 కోట్లు అదనంగా చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము ఒకటే అడుగుతున్నాం, మా గవర్నమెంట్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే విద్యార్థులను, గురుకుల విద్యార్థులను మన పూర్ణ కానీ ఆనంద్ కానీ ఎవరెస్ట్ ఎక్కినారు. మీరు గడిచిన సంవత్సరంలో 58 మంది విద్యార్థులు చనిపోయారు అక్కడ. మేము ఎవరెస్ట్ ఎక్కిస్తుంటే మీరు మీ కాంగ్రెస్ పాలనలో మీరు పాడెలెక్కిస్తున్నారు విద్యార్థులను. బిడ్డ రేవంత్ రెడ్డి, మీకు మేము ఎస్సీ ఎస్టీ బీసీ గరీబ్ విద్యార్థులము, మేము ఇక్కడ చదువుకోవాలంటే మీరు ఇంతవరకు ఒక రూపాయి చిల్లి గవ్వ కూడా ఇస్తలేరు. మనం నిన్నటికి నిన్న చూస్తే ఇక్కడ మన ఇబ్రహీంపట్నం దగ్గర గురుకుల విద్యార్థులు వాళ్ళే పైసలు వేసుకొని నీళ్ళు తెచ్చుకున్న పరిస్థితి ఏర్పడింది కాంగ్రెస్ రాష్ట్రంలో. ఇప్పటికి కూడా ఏ ఒక్క చిల్లి రూపాయి అక్కడ ఉన్న గురుకుల విద్యార్థులకు ఎవరికి కూడా ఫుడ్ సరిగా లేదు. ఇక్కడ కూడా రీసెంట్గా మనం చూసాం, ఉస్మానియా 100 ఏళ్ల యూనివర్సిటీ చరిత్రలో ఇంతవరకు ఏ ఏ ఏ ఏ గవర్నమెంట్లో బ్లేడ్ రాలే, ఈ గవర్నమెంట్లో బ్లేడ్ వచ్చింది రేవంత్ రెడ్డి. ఇది మీ ప్రభుత్వానికి పరాకాష్ట అని మేము హెచ్చరిస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా నువ్వు కొత్తగా స్కిల్ యూనివర్సిటీని తీసుకొస్తున్నావు బిడ్డ, అదే స్కిల్ యూనివర్సిటీ ఎందుకు? ఇక్కడ ఉన్న విద్యార్థులను నువ్వు కార్మికులుగా చేద్దాం అనుకుంటున్నావా? అదే నువ్వు డబ్బులు ఇక్కడ కేటాయించు, ఇక్కడ కేటాయించి ఇక్కడ ఒక్కొక్క విద్యార్థిని మంచిగా తయారు చెయ్యు. ఇది నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ ఎందుకు విస్మరిస్తున్నావు? ఇక్కడ నుంచి ఎంతమంది పీఎంలు అయినారు, ఎంతమంది సీఎంలు అయినారు, ఇది గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. నువ్వు స్కిల్ యూనివర్సిటీని ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. నువ్వు ఇప్పటికైనా ఖచ్చితంగా 15% బడ్జెట్లో కేటాయించకుంటే రానున్న రోజుల్లో విద్యారంగం మొత్తం నువ్వు నీ భ్రష్టు పట్టిద్దామని చూస్తున్నావు రేవంత్ రెడ్డి. విద్యార్థుల మంతం మేమంతా ఒకటై ఖచ్చితంగా నీ సీటు చినిగిపోయే కాలం వస్తుంది రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో, తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా నువ్వు ఆలోచించి నువ్వు ఢిల్లీకి గులాంవా ఇక్కడ ముఖ్యమంత్రివా అని మేము సవాలు విసురుతున్నాం రేవంత్ రెడ్డి. నువ్వు ఢిల్లీకి ఇప్పటికి 38 సార్లు పోయినావు, నువ్వు అక్కడే ఉండు ఢిల్లీలా, ఇక్కడికి వచ్చి ఏం చేస్తావు రేవంత్ రెడ్డి? నువ్వు ఇక్కడ వారం రోజులు ఉంటే 2 రోజులు ఇక్కడ, 4 రోజులు ఢిల్లీలా. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నాడు తప్ప ఇక్కడ ఎంతమంది విద్యార్థుల గోస నీకు పట్టిస్తలేదా రేవంత్ రెడ్డి? మేము సవాల్ విసురుతున్నాం బిడ్డ. ఈ బడ్జెట్లో 15%, ఈ 15% బడ్జెట్ మాకు కేటాయించకుంటే రానున్న రోజుల్లో నీ ఖచ్చితంగా నీ బట్టలు కూడా వీకి మేము మీ ఇండ్లను మీ ఎక్కడెక్కడ తిరగని కూడా చేస్తాం బిడ్డ. బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకుంటుంది. ఈ పెండింగ్ బకాయిలు కూడా ఉన్నాయి, 8,000 కోట్ల పెండింగ్ బకాయిలు ఉన్నాయి రేవంత్ రెడ్డి. నువ్వు తక్షణమే ఇది ఖచ్చితంగా విడుదల చేయకుంటే, అరే మన ధనిక రాష్ట్రం అబ్బా, పక్కకున్న బీహార్ రాష్ట్రం చూడు, అది ఒక 2024-25లో అది ఒక 21%, 4% నువ్వు విద్యారంగానికి కేటాయించింది. అదే మన ఢిల్లీ చూసుకుంటే 2024-25కు 21%, 21.57% ఇచ్చింది కదా. మన రాష్ట్రానికి ఏమైంది? మేము ఉన్నప్పుడు కూడా మంచిగా ఇచ్చాము. నువ్వు మన లాస్ట్ బడ్జెట్లో ఎంత ఇచ్చావు రేవంత్ రెడ్డి? 7.3 ఇచ్చావు నువ్వు. ఎక్కడ విద్యారంగం ఎక్కడ వెళ్ళిపోతుంది? నీవు ఒకటే పెట్టుకున్నావు, విద్యార్థులను మొత్తం సర్వనాశనం చేద్దాం అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి. నీ కాలం కూడా ఎక్కువ రోజులు లేదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఖచ్చితంగా ఈ బడ్జెట్లో విద్యార్థుల విభాగానికి కేటాయించకుంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నీ సీటు వినుగుతనకు సిద్ధమవుతున్నాం బిడ్డ రేవంత్ రెడ్డి. ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.